ఇవాళ రేవంత్ రెడ్డి మాట్లాడుతుండు కాకతీయ తోరణం తీసేస్తారట తెలంగాణ రాష్ట్ర చిహ్నంలో కాకతీయ తోరణం తీసేస్తాం కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తాం ఇవాళ మొత్తం దాన్ని మార్చేస్తా అని మాట్లాడుతుండు కాకతీయ తోరణాన్ని గిట్ట ముట్టుకుంటే వరంగల్ జిల్లా అగ్నిగుండమైతుంది వరంగల్ వరంగల్ కు మరి ప్రతీక కాకతీయ తోరణం ఒకవేళ ఆ చిహ్నంలో కాకతీయ తోరణాన్ని కానీ తొలగిస్తే ఈ వరంగల్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ నామ రూపాలు లేకుండా ఈ ప్రజలు భూస్థాపనం చేస్తారు అది వరంగల్ ప్రజల ఆత్మగౌరవ ప్రతీక కాకతీయ తోరణం అనేది ఈ జిల్లా ప్రజల ఆత్మగౌరవ ప్రతీక అంటే ఆయన ఎంతసేపు ఏదో ఒకటి ఏదో రకంగా కేసీఆర్ మీద అపవాదులు వేయాలి ఏ ఏముంది వంద రోజుల కాంగ్రెస్ పాలన గురించి మాట్లాడాలంటే ప్రజలు ఏమంటున్నారు వీళ్ళు ఏదో ఉద్ధరిస్తారనుకున్నాం కానీ ఉద్దర మాటలు తప్ప ఉద్ధరించింది ఏమీ లేదు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉత్తయే లీక్ వార్తలు ఫేక్ వార్తలు పొద్దుగాలు లేస్తే టీవీ చూస్తే లీకులే పేపర్ చూస్తే ఫేక్ వార్తలే ఒక్కటన్నా నిజముందా ఎన్ని చెప్పారు మీరు ఇదే కాంగ్రెస్ నాయకులు మేము వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామన్నారు పదమూడు హామీలు అమలు చేస్తామన్నారు ప్రజలు వాళ్ళు నమ్ముతలేరని బాండ్ పేపర్లు వంచింది ఇంటింటికి బాండ్ పేపర్లు నోటరీ డాక్యుమెంట్లు పంచింది ప్రజల్ని నమ్మించింది అట్లా కూడా జనం నమ్ముతలేరంటే లాస్ట్కు ఇది సోనియా గాంధీ మాట ఇగో రాహుల్ గాంధీ మాట ఇస్తున్నాడు మేము మొదటి అసెంబ్లీ సమావేశాల్లోనే ఈ ఆరు గ్యారంటీల మీద చట్టబద్ధత తెస్తామన్నారు వచ్చింది అదర్శన చట్టబద్ధత వచ్చినాదే ఇవాళ చట్టబద్ధత లేదు హామీలు అమలైంది లేదు బాగా ఆలోచించండి ఇలా ప్రజలు కోపంగా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ మీద ప్రజలకు వీళ్ళ నిజస్వరూపం అర్థమవుతా ఉంది అందుకే వాళ్ళు ఏం చేస్తుండ్రు లేవగానే లీక్ వార్తలు ఫేక్ వార్తలు రాయిస్తుండ్రు అన్ని అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు అందువల్ల మనం ప్రజల దగ్గరికి పోవాలి నాకు తెలిసి ప్రజలకు విషయాలు అర్థమైనాయి నిన్న కేసీఆర్ గారు వస్తే అద్భుతమైన ప్రజాస్పందన మన ప్రజల్లో మనం రైతుల్లో చూడడం జరిగింది ఎన్ని మాటలు చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఒకసారి మీరే చూడండి ఒక్కొక్క వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది